హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ఇరవై రెండవ వార్డులో రోడ్డు మీద వ్యాపారం చేసుకుంటున్న తోపుడు బళ్ళు వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెడుతున్నారు కార్పొరేటర్ అంటూ మీడియాతో.
వచ్చామండి. మా సమస్య ఏంటంటే ఇరవై రెండో వార్డులోని కళావతి లైన్లో ముప్పై సంవత్సరాలు మా పేరెంట్స్ దగ్గర నుంచి అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నాం. ప్రజెంట్ కూడా చేసుకుంటున్నాం. కాకపోతే గత సంవత్సరం నుంచి మా ఏరియా కార్పొరేటర్ గారు పీతలమూర్తి గారు అక్కడ మా తోపుడు బళ్ళు తీసేయాలని మా మీద గట్టి ఒత్తిడి తెచ్చారండి. దేనికి తీసేయాలి సార్? ఎందుకు తీయాలంటే మేము గవర్నమెంట్కి per day twenty rupees pay చేస్తున్నాం. అదనంగా ఫార్టీ రూపీస్ కూడా పే చేయమంటున్నారు. అదనంగా ఫార్టీ రూపీస్ మేము ఎందుకు పే చేయాలి, మేము పే చేయలేమని చెప్పినందుకు సరే అయితే ఇక్కడ మీ దానికి షాపులు ఎవరు ఉండవు, తోపుడు బళ్ళు తొలగిస్తున్నాము అని మమ్మల్ని అన్నారండి. అప్పటి నుంచి ప్రతిరోజు మా బళ్ళు తొలగించాలని మాకు ప్రతులు పెడుతూ ఉన్నారు. మేము ఇష్యూ చేస్తూనే వచ్చామండి. అప్పటి నుంచి కూడా ఆయన వాదన చేస్తూనే వచ్చాం. కాకపోతే ఒక సుప్రీం హైకోర్టులో మా మీద కేసు వేశారు. మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా, మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా శనివారం మా వచ్చి మా తోపుడు బళ్ళు తొలగించడానికి మొత్తం బందోబస్తు వచ్చారండి. టౌన్షిప్ ప్లానింగ్ వాళ్ళతో, ఏరియా పోలీసులతో అందరితో వచ్చి మా బళ్ళు తొలగించడానికి ప్రయత్నించారు. మేము అడ్డుకున్నాం. మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా మా తోపుడు బళ్ళు తీయించామంటే ఎలా అండి? హైకోర్టులో కూడా ఒక చట్టం వచ్చినట్టు ఉంది కదా, తోపుడు బళ్ళు తొలగించాలని లేదు కదా. అక్కడ ఒక లైన్ పరిధి గీసి ఐదు రోడ్డుకి ఐదు అడుగులు లోపల మీరు వ్యాపారం చేసుకోవచ్చు సుప్రీంకోర్టులోనే చట్టం ఉన్నట్టుంది సార్. నాకు అంత నాలెడ్జ్ లేదు, ఉన్న ప్రకారం చెప్తున్నాను. కానీ తోపుడు బళ్ళు తొలగించాలంటే లేదు కదా సార్. మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా మా తోపుడు బళ్ళు తీయమంటే మేము ఎలా బ్రతకాలి, మేము ఏం చేయాలి, మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు మా తోపుడు బళ్ళు తీసేస్తే మేము ఎలా బ్రతకాలి? అక్కడ మూడు వందల కుటుంబాలు బతుకుతున్నాయి సార్, దాని మీద ఆధారపడి మొత్తం అందరూ వీధిలో పడ్డాము. మా జీవనోపాధి ఏంటి సార్? మాకు మీరు అందరూ కలిపి ఒక దారి చూపిస్తారని, మాకు ఎటువంటి ఆధారం లేకుండా, మాకు ఎటువంటి సపోర్ట్ లేదు కాబట్టి ఇవాళ మీడియా ముందు రావాల్సి వచ్చింది. మీడియా మహానులు అందరూ మాకు సాయం చేసి మా యొక్క వినపాన్ని మా ఎక్కడికి తీసుకెళ్ళి మాకు సాయం.
మాది ఒక చిన్న షాపు. షాప్ అంటే అదే తోపుడు బళ్ళు. దానికి మేము హైకోర్టులో ఇతను వెళ్ళి కేసు వేశారు కదా, పీతల మూర్తి యాదవ్ అనే వ్యక్తి కార్పొరేటర్, జనసేన కార్పొరేటర్. మేము ఏం చేసామని సార్? భూములు దోచుకున్నామా? ఏమైనా అక్రమాలు చేశామా? ఏం దోచుకున్నామని ఎర్రమట్టి దెబ్బలు ఏమైనా తవ్వేశామా? ఏం చేశామని మీరు హైకోర్టు వాళ్ళు కేసు వేసుకున్నారు? హైకోర్టులో కేసు వేయాలంటే రెండు లక్షలు కావాలట సార్. రెండు లక్షలు. అంత తప్పులు మేము ఏం చేశామని ఇంతమంది మీద పొట్టలు కొడుతున్నారు. సంవత్సరంన్నర నుంచి సార్ అతని మాట వినలేదని ఈగోకి వెళ్ళి వ్యక్తిగతంగా హైకో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్లతో సహా అది పక్కన పెట్టి మేము ఆ మార్జిన్స్లోనే వ్యాపారాలు చేసుకుంటున్నాం సార్. ముప్పై సంవత్సరాల పై నుంచి ఉంటున్నాం. వైజాగ్లో ఉన్న తొంభై ఎనిమిది వార్డులో లేనిది ఈ ఇరవై రెండు వార్డులోనే ఎందుకు వస్తుంది సార్ అంత సమస్య? ప్రజలు ఇవ్వలేదు. ఆల్రెడీ జీవీఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా పేపర్ స్టేట్మెంట్తో సహా ఇచ్చారు, మాకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదు, ఎలాంటివి రాలేదని. అలాంటిది అతను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి చేస్తున్నారు సార్.
మా దానివల్ల చాలా నష్టపోయాం ఈ సంవత్సరంన్నర నుంచి సార్. ఇబ్బంది ఇప్పుడు ఈ రోజు కాదు, ఇంకా తట్టుకోలేక ఇదంతా అలాగని డబ్బులు ఖర్చు పెట్టి కోర్టులకు వెళ్ళలేక మీ ముందు న్యాయం జరుగుతుందని విలేకరుల సమావేశం పెట్టుకున్నాం సార్.
మేము స్టే ఆర్డర్ చేసుకోవాలన్నా సరే రెండు లక్షలు ఖర్చు పెట్టుకోవాలని లాయర్గా చెప్పారండి. రెండు లక్షలు ఖర్చు పెట్టుకొని కూడా మేము స్టే ఆర్డర్ తెచ్చుకుని స్తోమత కూడా మాకు లేదు సార్. ఒక్క రోజు మేము షాప్ ఆపినా సరే మా జీవనం సాగుతుంది ముందుకి, అది గడిస్తే మేము ముందుకు వెళ్తామండి. మాకు ఎవరు న్యాయం చేస్తారో ఈ మీడియా ప్రతినిధుల ద్వారా మేము మీ మీ సహాయాన్ని ఆలోచించి ముందుకు వచ్చామండి. ఇవి ఎవరో చూస్తే దయచేసి.
సంవత్సరాల నుంచి వాళ్ళు ఈ వ్యాపారం చేసుకుంటూ, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేదు వాళ్ళకి. ఎంప్లాయ్ అయినా కానీ వాళ్ళు వాళ్ళందరూ మహిళలు అందరూ పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క జీవన వృత్తిని గడుపుకోవడానికి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఈ రోజున ప్రభుత్వానికి ఏ విధమైన ఆటంకి కలిగించుకుంటా వాళ్ళు ఏంటంటే కోర్టు హైకోర్టు ఆర్డర్లు ఏం చెప్పారంటే రోడ్డు బ్లాక్ చేశారు అని చెప్పి చెప్పారు. అంటే కోర్టుకి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వాళ్ళు, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. రోడ్డుకి ఇరువైపులా కూడా ఆక్యుపై చేసేసారు, స్థలాన్ని ఆక్యుపై చేసేసుకొని ఇల్లు కట్టేసుకున్నారని చెప్పేసి వాళ్ళు చెప్పారు ఇందులో. అది శుద్ధ అబద్ధం. ఎందుకంటే ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి, అక్కడ ఏ విధమైన కూడా లాస్ట్ ప్రభుత్వంలోని లా నూట ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మార్కింగ్కి ఖర్చు పెట్టామని చెప్పేసి వాళ్ళ లెక్కల్లో చూపించారు. అక్కడ మార్కింగ్ లేదు, ఏమి లేదు. నూట ఎనభై ఎనిమిది కోట్లు ఏమైంది ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు వదిలేశారు. వీళ్ళు వీళ్ళు సొంతంగా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని జీవితం గడుపుతున్న వాళ్ళందరినీ కూడా పొట్ట కొట్టి వాళ్ళు తయారు చేసుకున్న అప్పులు చేసి తయారు చేసుకున్న బడ్డీలు ఎరగొట్టారు, అప్పులు చేసి తయారు చేసుకున్న బళ్ళు ఎరగొట్టారు. దానివల్ల ఏంటి వాళ్ళకి కలిసి వస్తుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఓట్లు వేస్తేనే వాళ్ళు గెలిచారు. పుట్టుకతో ఎవడో ఇక్కడ కార్పొరేటర్ అవ్వలేదు, ఎవడో ఎమ్మెల్యే కూడా అవ్వలేదు. వీళ్ళు బతులు ఆడుకుంటే ముష్టి అడుక్కుంటే వీళ్ళు ముష్టి అయితే వాళ్ళు గెలిచారు. ఈ రోజున వీళ్ళ జీవనోపాధి చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే కోర్టుని మోసం చేసినందుకు కోర్టు వారికి కూడా విన్నపం ఏంటంటే, కోర్టు తాలూకు టైం వేస్ట్ చేశారు, కోర్టుని మోసం చేసి ఆర్డర్ తెచ్చుకున్నారు, కావున వీళ్ళపైన పరువు నష్ట దావా వేయాలని చెప్పేసి కోర్టు వారిని విన్నవించుకుంటున్నాను. అలాగే ఏదైతే ఈ ఆర్డర్ ఉందో ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి మీ కోర్టు వారిని విన్నవించుకుంటున్నాను. ఆ విధంగా వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ కలిగిస్తారని, వాళ్ళకి కావాల్సిన పనిముట్లు ఏవైతే ఉన్నాయో, అత్యవసర నిత్యావసర పనిముట్లు ఏవైతే ఉన్నాయో అది ప్రభుత్వమే కల్పించాలి. యాక్చువల్గా ప్రభుత్వం కల్పించకపోయినా సరే వాళ్ళు అప్పులు చేసి తెచ్చుకొని పెట్టుబడులు పెట్టుకొని జీవనం సాగిస్తుంటే ఈ రోజున దాన్ని కూడా వాళ్ళు పొట్టలు కొట్టి చిన్నపిల్లలు ఇప్పుడు స్కూల్ ఫీజులు కట్టుకోలేరు, వాళ్ళు ఉండడానికి ఇల్లు లేదు, వాళ్ళకి బట్ తినడానికి తిండి లేదు. ఇటువంటి వాళ్ళ పైన మీ దౌర్జన్యాలు ఆపాలని చెప్పేసి ఇక్కడ ఉన్న కార్పొరేటర్లకి ఎమ్మెల్యే కూడా నేను హెచ్చరిస్తున్నాను. లేని పక్షంలో.